మహామాయే
మహామాయే పూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మి నమోస్తుతే.
శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మి నమోస్తుతే. అస్మిన్ కళశామి ఆవాహయామి.
అస్మిన్ ఆవాహయామి. ప్రాణప్రతిష్ఠ యావత్ పూజ
పూజ అవసానగం భావేన
అవసానకం ప్రీతిభావేన కలశేస్మిన్ మండలేస్మిన్ సన్నిధిం కురు.
కలశేస్మిన్ మండలేస్మిన్ సన్నిధిం కురు. గట్టి మేళం
వదిలేయండి, గట్టి మేళం కొట్టండి. ప్రాణ ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం. బాబు, ఇప్పుడు ఈ కార్యక్రమానికి అవసరమైనటువంటి అన్ని ఇంకా కూడా ఏదైనా మాకు రాలేదని ఏమంటుంటే ఇప్పుడు చేయెత్తినా మళ్ళా ఇస్తాం. అయింది. రెండు చేతులు జోడించుకొని పూజ చూస్తా ఉండాలా చెప్తారు. ప్రార్థన ఇక్కడ ప్రాణ ప్రతిష్ఠ మహామంత్రం అంతా మీకు కూడా చెప్పినారు. అమ్మవారు ప్రార్థన జరిగింది. ఇక్కడ ఆవాహన అయింది. మీ ముందర ఎదురుగా అమ్మవారు కూర్చొని ఉంది, మహాలక్ష్మి అమ్మవారు. ఇంకా పూజ మొదలవుతుంది. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి.
మధ్యే మధ్యే ద్వారే ద్వారశే నమః. ద్వారపాలక పూజాం సమర్పయామి. వరమహాలక్ష్మీ నమః. దిక్పాలక పూజాం కరిష్యే. పూర్వదిగ్భాగే ఇంద్రాయ నమః. ఆగ్నేయే అగ్నయే లోకపాలకాయ నమః. దక్షిణే యమాయ నమః. నిరుతి మధ్యే నిరుతయే నమః. పశ్చిమే వరుణాయ నమః. వాయవ్యే వాయవే నమః. ఉత్తరే కుబేరాయ నమః. ఐశాన్యే ఈశానాయ నమః. పీఠ పూజాం కరిష్యే. పీఠస్య అధోభాగే ఆధారశక్తి నమః. ఆదికూర్మాయ నమః.
అనంతాయ నమః. స్వర్ణవేదికాయ నమః.
రత్నమంటపాయ నమః.
సింహాసనాయ నమః.
తన్మధ్యే శ్రీ వరమహాలక్ష్మీ నమః. పీఠపూజాయ నమః.
మధ్యై నమః.
శాంత్యై నమః.
శాంత్యై నమః.
కాంత్యై నమః.
కాంత్యై నమః.
సృష్ట్యై నమః.
సృష్ట్యై నమః.
కీర్త్యై నమః.
కీర్త్యై నమః.
సంత్యై నమః. వ్యుత్పత్త్యై నమః.
వ్యుత్పత్త్యై నమః.
వృద్ధ్యై నమః.
వృద్ధ్యై నమః.
శక్తి దేవతాభ్యో
నవశక్తి దేవతాభ్యో నమః.
నమః.
నమస్కారం చేసుకొని రెండు చేతులు జోడించుకొని అయింది.
అథ ధ్యానం. అప్పుడు ధ్యానం చేసుకోండి. ఎవరిని? వరమహాలక్ష్మి.
రక్తాంబులు అయితే వాళ్ళు పలకలే కదండి, మీరు చెప్పేయండి. అయిపోయింది. అయిపోయింది.
వరదాంచ లక్ష్మీ దుగ్ధసాగర వాసిని గుణత్రయ
మహాలక్ష్మి సాగర వాసిని
దాస్యామి గృహ్యతాం
గృహ్యతాం ఇదముత్తమం
సమర్పయామి.
సాక్షతం హేమ పాత్రస్థం
సాక్షతం హేమ
పాత్రస్థం
పద్మపత్రేణ
పద్మపత్రేణ సంయుతం
సంయుతం పాద్యం దాస్యామి
పాద్యం
దాస్యామి.
వరదే గృహ్యతాం
వరదే
గృహ్యతాం.
విష్ణువల్లభయామి.
పాద్యం సమర్పయామి.
సుశీతలం ఇదం రమ్యం సర్వతీర్థ సముద్భవం అర్ఘ్యం గృహాణ దేవిత్వా సర్వదేవ నమోస్తు మహాలక్ష్మ్యై నమః.
శీతలం ఇదం రమ్యం సర్వతీర్థ సముద్భవం అర్ఘ్యం గృహాణ దేవిత్వా సర్వదేవ మహాలక్ష్మీ
హస్తయోః అర్ఘ్యం పరికల్పయామి.
హస్తయోః అర్ఘ్యం పంచామృతం పువ్వు తీసుకొని ముందు ప్రోక్షణ చేయి. చాలేమ్మా, చాలే, మళ్ళీ వేసుకోవచ్చు ఊరికే. తీసుకో.
నెయ్యి వేసుకో ఇంకా.
నెయ్యి వేయి, నెయ్యి వేయి. ఓం శుక్రమసి జ్యోతిరసి తేజోసి దేవో వత్సోతోత్పచ్చిత్రేణ పవిత్రేణ వసో సూర్యస్య రశ్మిభిః. తేనె తీసుకోండి, తేనె తీసుకో, ప్రోక్షణ చేయి. సంతోషతి స్నపయామి. చక్కెర తీసుకోండి.
కొంచెంగా వేయి, కొంచెంగా వేయి, మళ్ళీ వేస్తుర్లే. కొంచెం పువ్వు కత్తి, పువ్వు కత్తి. స్వామి దగ్గర ఇచ్చి కొలువు చేయప్ప, కొలువు చేయి.
अश्वपूर्वां रथमध्यां हस्तिनादप्रबोधिनीं श्रियं देवीमुपह्वये पद्मे स्थितां पद्मवर्णां तामिहोदां त्वां वृणे। आदित्यवर्णे तपसोऽधिजातो वनस्पतिस्तव वृक्षोऽथ बिल्वः तस्य फलानि तपसानुदन्तु मायान्तरायाश्च बाह्या अलक्ष्मीः।
उपैतु मां देव सखिः कीर्तिश्च मणिना सह। प्रादुर्भूत प्रजाभूता मयि सम्भव कर्दमा। श्रियम् आपसृजन्तु स्निग्धानि चक्लीदवसमे गृहे। निज देवीं मातरं श्रियं वासय मे कुले। आर्द्रायः करणीं यष्टिं सुपर्णां हेममालिनीं सूर्यां हिरण्मयीं लक्ष्मीं जातवेदो मावह। पिङ्गलां पद्ममालिनीं चन्द्रां हिरण्मयीं लक्ष्मीं जातवेदो मावह। तां मावह जातवेदो लक्ष्मीमनपगामिनीं यस्यां हिरण्यं।
అందరూ వేరే మాటలు మాట్లాడకుండా మహాలక్ష్మీ నమః, మహాలక్ష్మీ నమః రెండు చేతులు జోడించి
చోదయాత్.
ಓಂ ಶ್ರೀ ವರಮಹಾಲಕ್ಷ್ಮಿ. ದಿಕ್ಪಾಲಕರು ಎಲ್ಲ ಹಾಗೆ ಬಲಿನೂ ಹಾಕ್ಬೇಕಂತ ಹೇಳ್ಬಿಡು. ಗಿರೀಶ್ ಅವರೇ, ಅಲ್ಲಿ ಚೆಲುವು ನಿಂತಿದ್ರೆ ಆ ಚೆಲುವಿನಲ್ಲಿ ಅಲ್ಲಿವರೆಗೂ ಮಾಡ್ಕೊಂಬಿಡಿ. ಅದೆಲ್ಲ ಆದಮೇಲೆ ಪೂರ್ಣಾಹುತಿಗೆ ಒಂದಷ್ಟು ದ್ರವ್ಯಗಳು ತಗೊಳ್ಳಿ. ಬಿಳಿ ಕಲ್ ಸಕ್ಕರೆ, ಕೆಂಪು ಕಲ್ ಸಕ್ಕರೆ ಎಲ್ಲ ಒಂದು ಐದಾರು ತಟ್ಟೆ ಪೂರ್ಣಾಹುತಿ ದ್ರವ್ಯ ಸ್ವಲ್ಪ ಸ್ವಲ್ಪನೇ ಮಾಡ್ಕೊಳ್ಳಿ, ಜಾಸ್ತಿ ಮಾಡಬೇಡಿ. ಒಂದು ನಾಲ್ಕು ಕೊಬ್ಬರಿ ಗಿಟ್ಕೊಳ್ಳಿ, ಒಂದು ಎರಡು ಮೂರು ಎಡಮುರಿ ಬಲಮುರಿ ಎಲ್ಲ ಪೂರ್ಣಾಹುತಿಗೆ ಇಟ್ಕೊಳ್ಳಿ. ಸ್ವಲ್ಪ ಅರಿಶಿನ, ಸ್ವಲ್ಪ ಕುಂಕುಮ ಎಲ್ಲ ಪೂರ್ಣಾಹುತಿಗೆ ಸಣ್ಣ ಸಣ್ಣ ತಟ್ಟೆಗಳಲ್ಲಿ ಒಂದು ಐದಾರು ತಟ್ಟೆ ಮಾಡ್ಕೊಳ್ಳಿ ಲಘು ಪೂರ್ಣಾಹುತಿಗೆ.
రామమయం అంతారామమయం. అంతరంగమున ఆత్మారాముడు అనంత రూపముల వింతలు సలుపగా సోమ సూర్యులును సురలు తారలును ఆ మహాంబుధులు అవనీ జంబులు అంతారామమయం ఈ జగమంతారామమయం అంతారామమయం.
ఉంటాడు అందరికీ ఉన్నది. అలాగే మీరు ఎప్పుడైనా శ్రీరామచంద్ర మహాప్రభుకి అప్పుడు ఇక్కడ ఏదో జరుగుతుంది అని ఎవరి పేరు చెప్తున్నాము? స్వామి పేరు చెప్తున్నాము, ఇంకెవరి పేరు చెప్తుండలేదే. కాబట్టి అందరూ బోలో వరమహాలక్ష్మి మాతాకి, అలా చెప్తే అందరూ
ఇప్పుడు ఒక పువ్వు చేతిలో పట్టుకోండి మనసును. ఇప్పుడు ఓం అభివస్త్రా సోతు నాన్యాస్తుగా విజయనాస్తుగా పోయమానాః అభిచంద్రావర్తవేనో హిరణ్యభ్యస్త్వాన్ రదినో దేవసోమ.
శ్రీ వరమహాలక్ష్మీ నమః. వస్త్రయుగ్మం ధారయామి.
ఒకసారి వేసినారా?
జాంబోనరవక్రం రమ్యం ముక్తామణి విరాజితం పద్మహస్తే మహాలక్ష్మీ గృహ్యతాం.
ఒకసారి అంతే. మళ్ళా ఒకసారి వేయండి
ఉత్తరీయం సమర్పయామి.
అంతే.
అపగంధం చందనాగరు సంభూతం ఘనసారేణ సంయుతం గంధలక్ష్మీ నమః.
ముందర కలశం ముందర వేయాల. కలశం ఇట్లుంటుంది కదా, ఇట్లా ముందర పక్కన వేయాల పైన.
పరిమళగంధాన్ ధారయామి. అక్షతాన్ కుంకుమరుతాన్ శాలేయాన్ కజవర్ణితాన్ దేవాద్వయంతి సపదే గృహాణత్వం సుమధ్యమే మహాలక్ష్మీ నమః. అక్షతాన్ సమర్పయామి. హారగ్రే మందారైః పారిజాతాద్యైః మల్లికా జాతికేసరైః చంపకైర్యూపికా పుష్పైః గ్రథితాం శ్రీరంగం వై పురవీరం బృహంతం సకలజనాభినందైవ హరిద్రానందితే దేవి సుఖ సౌభాగ్యదాయిని హరిద్రాశ్రీ కుంకుమచూర్ణం సమర్పయామి.
కుంకుమ ఒక చిటికెడు చిటికెడు అక్కడ కలశానికి పెట్టండి అట్లా పైన.
సింధు చంద్ర సింధూర మహాదేవి నమస్తుభ్యం సంధ్యావతరణ ప్రభం వీరాలంకరణం దివ్యం.
ఎక్కడన్నా ఒక పెట్టుకుంటే ఒక సైడ్కి ఇంకొక కాగితంలోనే ఇంకో కొంచెం చించుకొని దానిలో పెట్టుకొని పసుపు కుంకుమ ఒక్కసారి అట్లా వేస్తా. ప్రతి పేరు మాత్రమే వేయాల, అన్ని వేస్తా పోయేది కాదు. పేరు చెప్పినప్పుడు మాత్రమే స్వామి ఒక పేరుకు ఒకసారి, ఒక పేరుకు ఒకసారి. అక్కడ ఏమన్నా
ఇందిరాయే నమః. విష్ణువల్లభాయే నమః. కమలవాసిన్యే నమః. సర్వదాయిన్యే నమః. హరిప్రియాయ నమః. నమః. కమలహస్తాయే నమః. కంబుకంఠ్యే నమః. శృతిస్తుతాయే నమః. వరమహాలక్ష్మీ నమః.
ఇప్పుడు మీరు అక్కడ ఒక దారం పెట్టుకున్నారు కదా,
నమః. కమలవాసిన్యై నమః. మన్మతిన్యై నమః. చతుర్ విష్ణువల్లభాయై నమః. క్షీరాబ్ధికన్యకాయై నమః. లోకమాత్ర్యై నమః.
నువ్వు వేస్తా ఉండు సుబ్బారెడ్డి, నువ్వే
జగజ్జనన్యై నమః. నమః. పుష్ట్యై నమః. తుష్ట్యై నమః. శ్రీ వరమ
కూడా ఇప్పుడు కాగితంలో పేపర్ ముద్ర పెట్టారు కదా, మహాలక్ష్మీ నమః. ఒక్కోసారి ఎత్తెత్తి వేయాల, ఇట్లా వేసుకుంటా ఉండేది కాదు. ఇట్లా ఒకసారి ఎత్తి అట్లా, ఒకసారి ఎత్తి కొంచెం కొంచెం చిటికెడే.
సింపుల్ గా ఉంటుంది అష్టోత్తరము. మీరు కాకపోతే మనసులో చెప్పుకోవచ్చును. ప్రకృత్యై నమః, వికృత్యై నమః, విద్యాయై నమః, పరమాత్మికాయై నమః,
నమః.
వాచే నమః.
వాచే నమః.
పద్మాలయాయై నమః.
పద్మాలయాయై నమః.
పద్మాయై నమః.
పద్మాయై నమః.
శుచయే నమః.
శుచయే నమః.
స్వాహాయై నమః.
స్వాహాయై నమః.
స్వధాయై నమః.
స్వధాయై నమః.
సుధాయై నమః.
సుధాయై నమః.
ధన్యాయై నమః.
ధన్యాయై నమః.
హిరణ్మయ్యై ఆదిత్యై నమః.
ఆదిత్యై నమః.
దిత్యై నమః.
దిత్యై నమః.
దీప్తాయై నమః.
దీప్తాయై నమః.
వసుధాయై నమః.
నమః.
వసుధారిణ్యై నమః.
నమః.
కాంతాయై నమః.
కాంతాయై నమః.
కామాక్ష్యై నమః.
కామాక్ష్యై నమః.
యై నమః.
మణిలయాయై నమః.
కరుణాయై నమః.
కరుణాయై నమః.
లోకమాత్ర్యే నమః.
లోకమాత్రే నమః.
పద్మప్రియాయై నమః. పద్మహస్తాయై నమః.
పద్మహస్తాయై నమః.
పద్మాక్ష్యై నమః.
పద్మాస్యై నమః.
ముఖ్యై నమః.
పద్మముఖ్యై నమః. భక్ప్రియాయై నమః.
రమాయై
ధిన్యై నమః.
సుప్రసన్నాయై నమః.
సుప్రసన్నాయై నమః.
ప్రసాదాభిముఖ్యై నమః.
ప్రసాదాభిముఖ్యై నమః.
ప్రభాయై నమః.
ప్రభాయై నమః.
చంద్రవదనాయై నమః.
చంద్రవదనాయై నమః.
చతుర్భుజాయై నమః.
చతుర్భుజాయై నమః.
చంద్రరూపాయై నమః.
చంద్రరూపాయై నమః.
శాంతాయై నమః.
మీరు నువ్వు అనుకున్నాక అట్లే 5 మంది ఉంది.
శాంతాయై నమః.
శుక్లమాలా అంబరాయై నమః.
శుక్లమాలాంబరాయ నమః.
శ్రియై నమః.
శ్రియై నమః.
భాస్కర్యై నమః. నమః.
త్రేణ సౌమ్యాయై నమః.
ప్రదాయై నమః.
శుభప్రదాయై నమః.
నృపవేష్మ గతానందాయై నమః.
నృపవేశ్వగతానందాయై నమః.
వరలక్ష్మ్యై నమః.
వరలక్ష్మ్యై నమః.
నమః. ధూపమాగ్రాపయామి. అతః దీపం ఏకాంత దీపం
రెండు కావాలా?
తిమిరాపహ భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాద్ఘోరా దివ్యజ్యోతిర్నమోऽस्तु తే.
నమః. దీపం దర్శయామి. ధూపదీపానంతర మధ్యే ఆచమనీయం సమర్పయామి. ఆచమనాంతే పరిమళపత్ర పుష్పాణి సమర్పయామి. అథ
ఈ రాయ రావాలని ఏముందరా? మేమైతే రెండు టెంకాయలు కలిపి
అందరూ కూడా దయచేసి నిదానముగా అందరూ కూడా మీ దగ్గరికి వస్తారు.
పెద్ద కసరత్తు, ఎక్సర్సైజ్ అయిపోయింది అందరికీ.
మీరెవరు కూడా తొందరపడవద్దు. ఈరోజు ముఖ్యంగా
టైం ఉంది, ఏం ఇబ్బంది ఏం లేదు.
ఇంతమంది ఇక్కడ తిరగడానికి
ఇది అయితేనే కలశాలు తీసుకొని మనం అందరం కూడా ఈ నాలుగు వీధులు తిరుగుతాం మళ్ళీ, ఎందుకంటే వర్షం కాబట్టి ఈ కలశం అట్లే తీసుకొని అందరూ ఉన్నారు. ఆయమ్మకి
అందరూ కూడా మేము అడుగుతానే కలశములు బుక్ చేసినారు. మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదములు. దాదాపు ఒక్క నెల నుండి ప్రయత్నం చేశాము. ఈ కార్యక్రమం ఇంత ఘనంగా విజయం అందించేందుకు మీ అందరికీ కూడా కృతజ్ఞతలు చేస్తూ వచ్చాము. కాబట్టి ఈ ఆఖరి నెల కాబట్టి రేపు సీతావాలి, మొన్నాడు పట్టాభిషేకము. కాబట్టి రేపు మొన్నాడు మీరందరూ కూడా ఇలాగే సహకరించి మీకు ఆ సీతారాముల దీవెనలు అందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
అందరు కూడా భోజనం మగవాళ్ళకు ఒక పక్కన భోజనం ఉంటుందమ్మా. అందరూ లాస్ట్ టైం కొదవ పడినారు, అందరూ వాళ్ళే మగవాళ్ళే దూరేస్తా అంటే ఎట్లా అని చెప్పి. కాబట్టి 2-3 చోట్ల ఉంటుంది, ఒకటే పదార్థమే కాబట్టి హాయిగా ఒక 4 పెడతాం. 2 చోట్ల ఆడవాళ్ళు, 2 చోట్ల మగవాళ్ళు. ఎందుకంటే ఎట్లా అందరూ ఉన్నారు చేయాలనే ఒక అభిప్రాయం బాగుంటుంది. తర్వాత ఇక్కడ ఇచ్చిన వాళ్లకు గోత్రనామాలంతా కూడా చెప్పినా మళ్ళా ఒకసారి కూడా చెప్తాం, ఇబ్బంది ఏం లేదు ఉంటుంది. కాబట్టి ఎవరు ఏం బాధపడాల్సిన అవసరం లే. కాబట్టి అందరూ మీ మంచికే. తర్వాత ఈ కలశాలు ఎత్తుకొని ఎవరు పోకూడదు, అన్ని లోపలే. మళ్ళీ మీకు నెంబర్ ఇస్తారు. మా ప్రియాంక అదేమ్మా తల మేము పోసి వాళ్ళ పేరు ఉచ్చరించి మళ్ళీ అక్కడ, ఎందుకంటే ప్రతి ట్యాగ్ పైన కూడా మీ పేర్లు గోత్రం అన్నీ ఉన్నాయి, మీరు ఆలోచన చేయాల్సిన అవసరం లే. కాబట్టి ఆ కలశం మాకు ఇస్తానే అక్కడ మేము గోత్రం అవి మేమే చూసుకొని చెప్పేస్తాం మీకు. కాబట్టి ఇంకా ఎవరైనా పేర్లు చెప్పాలంటే అప్పటికప్పుడు మీరు చెప్పుకోవచ్చు. ఇది మన్నాడు జరిగేటువంటి కార్యక్రమం. పైన అంతా చల్లాల్సిన అవసరం లే. ఒక పువ్వు చేతిలో పట్టుకోండి అందరూ రెడీగా.
నీళ్ళు బాగా పడినాయండి దానిపైన, ఏదో అట్లా చల్లినట్టు లేకుండా ఒక 2-3 సార్లు. తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. అక్కడ పెట్టినారా? ఇక్కడ వీటిపై వస్తరణమసి స్వాహ. ఓం ప్రాణాయ స్వాహ, ఓం ధ్యానాయ ఓం దానాయ స్వాహ, ఓం సమానాయ పరబ్రహ్మణే స్వాహ. ఆవాహిత శ్రీ
గోధుమ.
తన్మధ్యే అమృతపాదం సమర్పయామి, ఉత్తాపనం సమర్పయామి, హస్త ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి.
ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, శుద్ధాచమనీయం సమర్పయామి.
ఓం పూగీఫలసమాయుక్తం నాగవల్లి తదరుద్ధం
అంతేలే, అంతే. తాంబూల పెట్టు. వచ్చేటప్పుడు పాపం కూడా రమ్మని.
తమోహరే నీరాజనం ప్రదాస్యామి గృహ్యతాం భక్తవత్సలే శ్రీరామే.